ఏపీలో చంద్రబాబు దుష్టపాలన అంతానికి అంతా కలిసి కట్టుగా పనిచేస్తామని, ఈ క్రమంలో ఎన్ని కేసులు పెట్టినా భయపడబోమని ysrcp నేతలు, మాజీ మంత్రులు ambati rambabu, vidadala rajini అన్నారు. సోమవారం సత్తెనపల్లి గ్రామీణ పీఎస్లో విచారణకు హాజరైన అనంతరం వాళ్ళు మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం వైఎస్ జగన్ తన గత నెల పద్దెనిమిదిన రెడ్లపల్లిలో పర్యటించారు. ఆ టైంలో జనసమీకరణ చేపట్టారంటూ పోలీసులు కేసులు నమోదు చేసిన చేసి నోటీసులు ఇచ్చారు. ఈ కేసులో విచారణ నిమిత్తం అంబటి రజని ఇవాళ పీఎస్కు వచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్ని కష్టాలు ఎదురైనా జగన్ వెంట నడుస్తామని, చంద్రబాబు ప్రభుత్వం పోరాటం కొనసాగుతుందని ఉద్ఘాటించారు. జగన్ పార్టీ పెట్టిన దగ్గర నుండి ఆయన వెంటే నడుస్తున్నాం. గతంలో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో ఎన్నో మీటింగులు పెట్టారు, ర్యాలీలు నిర్వహించారు. కానీ మేము ఎట్లాంటి ఇబ్బందులు పెట్టలేదు. ఇప్పుడు మాపై కేసులు పెట్టి వేధించాలని చూస్తున్నారు. ysrcp నేతలందరినీ జైలుకు పంపాలన్నది కూటమి ధ్యేయంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే అక్రమ కేసుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. సత్తెనపల్లి శాసనసభ్యులుగా గెలిచింది ఒకరు, పెత్తనం చేస్తుంది మరొకరు. డి డిఎన్ఆర్ అనే వ్యక్తి సత్తెనపల్లిలో పెత్తనం చా చలాయిస్తూ చలాయిస్తూ రాజ్య రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు. ఏపీలో కొనసాగుతుంది మిలటరీ పాలన. చంద్రబాబు, లోకేష్కు బుద్ధి చెప్పి తీరుతాం. దుష్టపాలన అంతానికి అందరం కలిసి పనిచేస్తాం అని అన్నారు. మాజీ మంత్రి vidadala rajini మాట్లాడుతూ రెడ్లపాడులో పోలీసులు, కూటమి నాయకులు వేధింపులు తట్టుకోలేక ysrcp నేతల నేత ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. మేము జనాన్ని సమీకరించామని మాపై కేసులు పెట్టారు. మా వాళ్ళు పరామర్శించడానికి వెళ్తే మా మీద కేసులు పెడతారు. జగన్ అంటేనే జనం. అలాంటి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు జనాన్ని ఎవరు తరలించాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా భరించడానికి సిద్ధంగా ఉన్నాం. కూటమి పెద్దలు ఒక కట్టుకథ అల్లడం, దానికి స్కామ్ అని పేరు పెట్టి ysrcp నేతల్ని జైలుకు పంపడం సాధారణంగా మారిపోయింది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు దారుణం. అక్రమ కేసు పెట్టి ఆయన్ని జైలుకు పంపారు. జగన్ మళ్లీ సీఎం అయ్యేదాకా ఈ ప్రభుత్వాన్ని ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కోవడానికి సిద్ధం సిద్ధంగా ఉన్నాం అని అన్నారామె.